వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. అలానే పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలు, సర్పంచులు, గెలిచిన వాళ్ళందరూ పోటీ చేసి ఎంతో ఒత్తిడిని ఎదుర్కొని ఓడిపోయిన సర్ ఓడిపోయిన అభ్యర్థులకి వాళ్ళని ముఖ్యంగా మనము గుర్తు చేసుకోవాలి. అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి నేను ఇక్కడ నిలబడి ఈ స్టేజ్లో ఉండి మాట్లాడుతున్నాను అంటే దీని వెనుక ఉన్న మా ఊరి ప్రజలందరి కృషిని నేను తప్పకుండా వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేయాలి. మరి మాకు ఎలాంటి ఒత్తిళ్ళు ఉన్నాయి, ఇంత ఒత్తిడిలో కూడా మేము చాలా హార్డ్ వర్క్ చేశాము. మనోహర్ గారికి తెలుసు, బొనబోయిన శ్రీనివాసరావు గారికి తెలుసు, అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. మరి మా ముందుండి నడిపించారు కృష్ణమోహన్ గారు కానివ్వండి, మా కొలకలూరు గ్రామ పంచాయతీ గ్రామాలు కాజీపేట పెద్దలందరికీ కూడా నేను తప్పకుండా రుణపడి ఉంటానండి. మా పంచాయతీ కింద అంటే కొలకలూరు, కాజీపేట రైతులందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. ముందుండి నడిపించే రథసారథులే కాదండి, మన వెనక ఉండి నడిపించే గ్రౌండ్ వర్క్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా నేను ఈ సభాముఖంగా thanks తెలియజేస్తున్నాను. ఈ విజయం నాది మాత్రమే కాదు, మరి జనసేన కోసం వర్క్ చేసిన జన సైనికులు, వీర నారీమణులు అందరికీ కూడా దీన్ని నేను అంకితం చేస్తున్నాను సార్.